చంద్రబాబుకి తీవ్ర ప్రమాదం, డాక్టర్లు సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాణాపాయ స్థితిలో చంద్రబాబు, కాపాడడానికి డాక్టర్లు శతవిధాల ప్రయత్నం. ఇక్కడైతే ఫోటో చూస్తున్నారు కదా, ప్రాణాపాయ స్థితిలో చంద్రబాబు, కాపాడడానికి డాక్టర్లు శతవిధాల ప్రయత్నం. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ సోషల్ మీడియా ఒక వార్తను సర్క్యులేట్ చేయడం ప్రారంభించింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చంద్రబాబు నాయుడు పాత చిత్రాన్ని YCP social media teams viral చేయడం ప్రారంభించాయి. ఆ ఫోటో గత ఏడాది నాటిది కాక ఇప్పటిది చంద్రబాబు ఫోటోలాగా అయితే దాన్ని వైరల్ చేస్తున్నారు. ప్రస్తుతం చంద్రబాబు పరిస్థితి విషమంగా ఉండడంతో చికిత్స పొందుతున్నారంటూ YSR Congress party social media ఆరోపిస్తోంది. చంద్రబాబును ప్రముఖ ఆసుపత్రిలో చేర్పించారని, స్పెషలిస్ట్ డాక్టర్లు ఆయనకు ట్రీట్మెంట్ చేస్తున్నారని ప్రచారం మొదలుపెట్టారు. చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు ఒక ఆందోళన కనిపించేటట్టు వైసీపీ ప్రచారాన్ని అయితే కొనసాగిస్తోందంటున్నారు. ఒక గూగుల్ ఇమేజ్ సెర్చ్ ద్వారా వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఈ వైరల్ చేస్తున్న పిక్కు 2023 నాటిదని అయితే చూపిస్తోంది. అంటే ఆ పిక్ని గూగుల్ ఇమేజ్లో సెర్చ్ చేస్తే 2023 నాటిదని, దాన్ని చూడడం ద్వారా అందులో ఉన్నది యుఎస్లో ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆసుపత్రిలా కనిపించడం లేదని, వైద్యుడు స్పష్టంగా భారతీయుడని టీడీపీ మీడియా స్పష్టం చేస్తోంది. ఎప్పుడో ఫోటో ఇప్పుడు షేర్ చేయడం, ఒకరి ఆరోగ్యం గురించి తప్పుడు వార్తలను ప్రచారం చేయడం నిజంగా నీచమైన రాజకీయాన్ని డాక్టర్లు విలక్షణమైన రాజకీయం అనేది విలక్షణమైన ఆలోచనలతో ఉండాలి తప్ప ఈ స్థాయికి దిగజారకూడదని అయితే మండిపడుతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా దీనికి ప్రతీకారంగా టీడీపీ మద్దతుదారులు కూడా ఎలాంటిది ఏదైనా చేయవచ్చు. అలా చేస్తే ఫేక్ ప్రచారాలు ఎప్పటికీ ముగియవు. వైసీపీ అట్టడుగు స్థాయి నుంచి అగ్రనాయకత్వం వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను డర్టీ గేమ్గా మార్చేసిందని టీడీపీ మీడియా ఫైర్ అవుతుంది. మహిళలు, కుటుంబాలపై నేతలు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇప్పటికే చూశామని, ఇప్పుడు ఎలాంటి దుష్ప్రచారానికి కూడా వైసీపీ పాల్పడడం సిగ్గుచేటని అంటున్నారు. ఈ ప్రచారం సోషల్ మీడియా టీంలలో కొందరు నడుపుతున్నట్లయితే వారికి నాయకత్వం వహించే సజ్జల భార్గవరెడ్డి వాటిని సరిదిద్దాలని, ఇది ప్రణాళికాబద్ధమైన ప్రచారం అయితే ఆంధ్రప్రదేశ్ నా దేవుడే కాపాడాలని అంటున్నారు.